లోకకవి అందెశ్రీ గారు తెలుగు రాష్ట్రాల ప్రజల్ని వదిలిపెట్టి వారు పరలోకానికి ప్రయాణం చేసినారు. నేను Rajender Reddy, Gandhi global family chairman. ఒక 20 సంవత్సరాలుగా అందెశ్రీ గారు నేను కలిసి ప్రయాణం చేస్తున్నాం రాష్ట్రంలో. కానీ ఈ విధంగా ఇంత సడన్గా ఆయనకి ఇలాంటి ఒక మరణం అనేది ప్రజలంతా కూడా ఇలా దిగ్భ్రాంతి చెందేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందెశ్రీ గారు లేనటువంటి లోటు ఇవాళ తెలుగు ప్రజలకు అది తీరని లోటు అని చెప్పాలి. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా వారికి పూర్తిగా అండగా ఉన్నారు. వారి యొక్క సంబంధం కూడా గొప్పది. ముఖ్యమంత్రి గారు అందెశ్రీ గారికి ఉన్న సంబంధం కూడా. కాబట్టి వారి కుటుంబానికి వారి యొక్క అండదండలు, తెలుగు ప్రజల యొక్క అండదండలు ఉంటాయి ఎల్లవెల్లని చెప్పి వారి యొక్క మరణానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మా కవి శంకర కవి కూడా ఒక 40 ఏళ్ల సంధి స్నేహం వాళ్ళిద్దరూ, ఈ శంకర కవి గారు అందెశ్రీ గారు, వీరితో పాటు నేను ఒక 20 ఏళ్ల సంధి ప్రయాణం చేస్తున్నా. కాబట్టి వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ సానుభూతిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అందెశ్రీ గారు, జోహార్ అందెశ్రీ గారు, జోహార్ అందెశ్రీ గారు.
జోహార్ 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 జోహార్
జోహార్ అందెశ్రీ అన్న, జోహార్ అందెశ్రీ అన్న.
జోహార్ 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 జోహార్.
ఈరోజు యావత్ ప్రపంచం లాలాపేట వైపు చూస్తా ఉన్నది. ఒక గొప్ప శక్తి, ఒక గొప్ప కళాశిఖరం ఈరోజు నేల కొరిగింది. మా కళాకారులను వదిలిపెట్టి అన్న పరలోకానికి వెళ్ళిపోయిండు. మొన్నటికి మొన్న గద్దరన్నను మేము కళాకారులం పెద్ద దిక్కును కోల్పోయినామంటే ఈరోజు మరో శిఖరం నేలకూలింది, అది అందెశ్రీ గారు. అందెశ్రీ అటువంటి కవి, ప్రజా కవి మళ్ళీ పుట్టడం అనేది కష్టమైనటువంటి పని. అంత గొప్ప కవిని కన్నది ఈ తెలంగాణ నేల. సిద్దిపేట జిల్లా మద్దూరు గ్రామం ఒక కాపీ మేస్త్రిగా మొదలైనటువంటి ఆయన యొక్క పయనం జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతను, ముకోటి గంతుకలు ఒక్కటైన చేతను, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, 10 జిల్లాల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం అని ఒక గొప్ప కావ్యాన్ని రాసి మన రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్రీయ గీతంగా దాన్ని పెట్టడం జరిగింది. ఆ గొప్పతనం అనేది మన అందెశ్రీ గారికి మాత్రమే దక్కుతుంది. చాలా నికార్సైనటువంటి వ్యక్తి, ముక్కుసూటి తత్వం కలిగినటువంటి వ్యక్తి మన అందెశ్రీ గారు.
చాలా పాటలు రాశారు. అదేవిధంగా ఒక గొప్పతనం ఏంటంటే కళాకారులు ఉన్నటువంటి అందరి దగ్గర చిన్న పిల్లగాడి నుంచి మొదలుకుంటే పెద్ద పెద్ద పాలకుల నుంచి కూడా పాటలను సమీకరించి నిప్పుల వాగు అనే ఒక గొప్ప సంకలనాన్ని తీసుకొచ్చినటువంటి చరిత్ర మన అందెశ్రీ గారికి వస్తుంది. మొన్నటికి మొన్న మా మిత్రుడు రామాచారి గారు అన్న ఇల్లు కట్టుకున్నప్పుడు అన్న సకల విధంగా అన్న సాయం చేసి ఇచ్చారు. నేను పరిచయం చేశాను కానీ నాకంటే ఎక్కువ క్లోజ్ అయ్యింది మా రామాచారి అన్న. అన్న పొద్దుగల లేచి నాకు ఫోన్ చేసి సంవత్సరం 7 గంటలకే ఇట్లా జరిగింది అని నాకు చెప్పగానే అసలు నాకు ఏం చెప్పాలో అర్థం కాలేదు, ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఎంత గొప్ప వ్యక్తిని మనం కోల్పోవడం అనేది ఒక కళాజాతికి తీరని లోటుగానే మనము చెప్పుకుండా ఉండవచ్చు. ఆ విధంగా ఈ యొక్క గొప్ప కవిని కోల్పోవడం అనేది మా కళాలోకానికి తీరని లోటుగా చెప్తూ ఆయన ఎన్నో కావ్యాలు, ఎన్నో పాటలు మనకు అందించాడు. తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తున లేచినప్పుడు ఆయన మాతో పాటు తిన్నాడు, మాతో పాటు ఉన్నాడు, ఎన్నో కావ్యాలు రాసి ఎన్నో పాటలు పంపించిండు. ఆయన నిస్వార్థమైనటువంటి వ్యక్తి. అంతటి గొప్ప కవిని కోల్పోవడం అనేది మా కళాజాతికి లోటుగానే చెప్తా ఉన్నాం. Thank you.